అందరికీ నమస్కారం అండి. సత్తుపల్లి సిద్ధారాం రోడ్ నందు గల దివ్యాంగుల సేవా ఆశ్రమం నుండి ఒక వృద్ధురాలు, అంటే సత్తుపల్లి లోకల్కి సంబంధించిన ఆమె వృద్ధురాలు, ఒక అవ్వ, తనకు ఏమీ లేవని, ఎవరు చూసుకోవట్లేదని, ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి మమ్మల్ని సంప్రదించారు. వారికి నిత్యావసర సరుకులు ఒక నెలకు సరిపడా ఇవ్వాలని, ఆశ్రమం నుంచి ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాము. ఇందుకు గాను ఆశ్రమం యొక్క కమిటీ మెంబర్స్ కానీ మిగతా వాళ్ళు కానీ అందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు తనకి సరుకులు ఇవ్వడం కోసం. కావున వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాగే మీ అందరి సపోర్టు మాకు కావాలని కోరుకుంటున్నాను. ఆ సరుకులు తనకి ఇంటికి తీసుకెళ్ళి మరీ ప్యాక్ చేసి మరీ ఇంటికి తీసుకెళ్ళి మరీ ఇచ్చాము. వాటితో పాటు రైస్ కూడా ఇచ్చాము. ఆ రైస్ కూడా ఆశ్రమంలో మేము తినే రైసేనండి, సన్నబియ్యమే. ఆ రైస్ ఇచ్చి తర్వాత ప్యాకింగ్ చేసిన సరుకులన్నీ తీసుకెళ్ళి ఇచ్చి, తర్వాత ఒక 2 రోజులు సరిపడా కూరగాయలు కూడా తీసుకెళ్ళి ఇచ్చినాం. ఎందుకంటే ఒక్కతే కాబట్టి ఎక్కువ కూరగాయలు తీసుకెళ్తే అవి పాడైపోతాయి కాబట్టి తక్కువ తీసుకెళ్ళినాం. ఇంకా కావాలి అంటే మళ్ళీ తర్వాత మేము ఇంకా తీసుకొస్తామమ్మా, మీరు మాత్రం జాగ్రత్తగా కడుపు నిండా తిని మంచిగా హాయిగా ఉండండి అని చెప్పి చెప్పినాం. వాటితో పాటు చీర, జాకెటు, అంటే ఒక జత బట్టలు కూడా ఇచ్చినామండి. తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది, ఎవరు పట్టించుకోవట్లేదు మీరు వచ్చారు అని చెప్పి.